పరమాత్మ విశ్వకర్మ యొక్క పూజ. పరమాత్మ విశ్వకర్మ యొక్క పూజ అంటే మన మనసును అనేకత్వంలో నుంచి ఏకత్వంలోనికి తెచ్చుకోవడం, అశాంతి నుంచి ప్రశాంతికి తెచ్చుకోవడం, మృత్యువులో నుంచి అమృతత్వాన్ని రావడానికి, తమసు నుంచి జ్యోతిలోనికి రావడానికి, అసత్తు నుంచి సత్తులోనికి రావడానికి ప్రయత్నం చేయడానికి మూడు వాక్యములు కలవు. అవి అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. ఇది పరమాత్మ విశ్వకర్మ యొక్క వేదాంత లక్షణం. ఈ మూడు వాక్యాలు అసత్తులో నుంచి సత్తులోనికి నేను తీసుకొని పోతాను, సత్తు కూడా నేనే అని అర్థం. కాబట్టి అసత్తు నుంచి సత్తుకు, మృత్యువు నుంచి అమృతత్వంలోనికి, తమసు నుంచి జ్యోతిలోనికి తీసుకుని వెళ్ళడానికి ఈ మూడు సూత్రాలే అని భావించాలి. వేదరహస్య విశ్వకర్మాంసయే. ఈ మూడు మూడింటికి గుర్తులు. అసత్తును సత్తు చేస్తున్నది పరమాత్మయే, తమస్సును జ్యోతి చేసేది పరమాత్మయే, మృత్యువును అమృతత్వం చేసేది కూడా పరమాత్మ విశ్వకర్మయే. అంటే మృత్యువు ద్వారా అమృతత్వం చేసేది విశ్వకర్మయే. ఆ మూడిటిలో అసత్తును సత్తు చేసేది, తమస్సును జ్యోతి చేసేది, మృత్యువును అమృతత్వం చేసేది ఆ పరమాత్మ విశ్వకర్మయే. అమృతత్వం అంటే లయం అనే అర్థం. ఒకేసారి లయంలోకి వెళ్ళడం కుదరదు కాబట్టి మన మాటను, మన శరీరాన్ని, ఇంద్రియాలను అన్నిటినీ కూడా లోకాముఖంగా కాకుండా కైవల్యముఖంగా తిప్పడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే లయము పొందగలము. ఆ పరమాత్మ విశ్వకర్మ యొక్క అంశ మాయా అంశగా అసత్తు, మృత్యువు, తమస్సు ఇవి ద్వంద్వములే కదా. ఇక్కడ సృష్టి యొక్క డైలెక్టిక్స్ తెలుసుకున్నాము. అసత్తుకు డైలెక్టిక్ ఆపోజిట్ సత్, తమస్సుకు డైలెక్టికల్లీ ఆపోజిట్ జ్యోతి, మృత్యువునకు డైలెక్టికల్లీ ఆపోజిట్ అమృతం. పరమాత్మ ఫిలాసఫీ అంటే ఇదే. ఎప్పుడు ఏమైంది? ఈ రెండు ఇందులో నుంచి అందులోకి, అందులో నుండి ఇందులోకి నేనే అని చెప్పి మూడు విభాగమైనటువంటి వారే పరమాత్మ విశ్వకర్మ. అభివ్యక్తమైతే మూడవుతుంది. ప్రారంభంలో రెండు, అంతకుముందు ఒకటే, అంతకుముందు పూర్ణము, అంతకుముందు ఏమీ లేదు. అదే పరమాత్మ విశ్వకర్మ భట్టారిక.
సర్వము తానే అయి సర్వము తానే అయిన వాడెవడు అంటూ మనం ఒక శతకం పద్యం చదువుకున్నాం. అది ఎవనిచ్చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని యందు దిండు పరమేశ్వరుడెవడు, మూలకారణమెవడు, అనాది మధ్య లయుడెవడు, సర్వము తానై వాడెవడు, వాని ఆత్మభౌ నీ పరమేశ్వరునే శరంబును వేడుకుండెదన్. ఇందులో ఆత్మభవున్ ఆత్మగా పుట్టును వానిని అంటే మన ఎందే ఆత్మగా ఉన్న పరమేశ్వరుని పరమాత్మ విశ్వకర్మగా భావించటం లేదు. మనసుగా భావిస్తున్నారు, సంకల్పంగా భావిస్తున్నారు, కోరికగా భావిస్తున్నారు, లోకంలో స్వయం పరంగా భావిస్తున్నారు. అంతే తప్ప పరమాత్మ విశ్వకరంగా మనం ఎప్పుడైనా ఆలోచించాం. దహర కుహరములో ఉన్నటువంటి జ్యోతి ఆది బ్రహ్మంగా, అంశ బ్రహ్మంగా, అంశ రూప పరమాత్మయే విశ్వకర్మ. అంశ రూప పరమాత్మగా ఆ విశ్వకర్మ మన దహ కుహరంలో కూర్చొని ఉంటే ముందు ఆయన్ని గుర్తుపట్టి ఈ అంశమును పూర్ణమునందు లయం చేయడానికి మనం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అదే విశ్వకర్మ పూజ. నిజానికి ఇదంతా మాయనే. అంటే ఏమిటి? అభివ్యక్తం అయితే మాయ, లోపలికి వెళితే లయం. కాబట్టి మాయ నుంచి లయానికి చేసే ప్రయాణం అదే విశ్వకర్మ మార్గం. మాయను కూడా తానే, లయం కూడా తానే. కాబట్టి మనకు కనబడేటువంటి ఆ నాథుడిని నువ్వు మాయవు కాదు, పరమాత్మువి, నువ్వు అవతార పురుషుడివి, కాబట్టి కరుణ చూపమని వేడితే అప్పుడు అసలైన విషయం చెబుతాడు. తన అసలు స్వరూపాన్ని అనుభూతి పూర్వకంగా అప్పుడు చూపిస్తాడు. అప్పటి వరకు లేదు. ఎందుకంటే ముందుగా మాయను చూపించాలి కదా. మాయను దాటుకొని మన ఆత్మ ఆయన మాయ కాదు, పరమాత్మ విశ్వకర్మ అని గుర్తుపడితే మనల్ని కూడా ఆయన వైపు నడిపిస్తాడు. అలా కాకుండా మామూలుగా నమస్కారం చేస్తే దగ్గరికి కూడా రానివ్వడు. పరమాత్మ విశ్వకర్మ అంత త్వరగా ప్రసన్నం కాడు. పైగా దూరంగా తోలేయడానికి చూస్తారు. మధ్యలో కావలసిన అన్ని కష్టాలు కల్పిస్తారు. మనకు విసుగు చెంది వదిలేస్తే వారి మాయతో మనల్ని నడుపుతారు. అది ఆయన లీల. మనం అసలు మార్గంలో వెళ్లకుండా వారి చుట్టూ తిరగటం ఆయన లీలా విలాసం. ఈ తిప్పడం ఎందుకు స్వామి? మాకు అసలు మార్గం చూపి లయంలోనికి తీసుకుని వెళ్ళక నీతోనే ఎందుకు మురిపిస్తావు? అసలు మమ్మల్ని లయం చేసుకో స్వామి అని అడగటమే విశ్వకర్మ ఫిలాసఫీ. మనం ఎంత వేడినా ప్రార్థించినా ఆయన త్వరగా లొంగడు. ఎందుకంటే అది పరమాత్మ విశ్వకర్మ యొక్క లక్షణం.